నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని విమాన ప్రయాణికులకు, ఎవరైతే కువైట్లో విమానం ద్వారా ప్రయాణిస్తూ ఉన్న ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు Director General of Civil Aviation good news చెప్పింది. వివరాల్లోకి వెళితే, Kuwait Director General of Civil Aviation airport లేదా విమానంలో పోయిన వస్తువులను గుర్తించడంలో ప్రయాణికులకు సహాయపడటానికి సాహెల్ అప్లికేషన్లో కొత్త ఈ సేవను ప్రారంభించినట్లు ప్రకటించింది. లాస్ అండ్ ఫౌండ్ అనే సేవ ప్రయాణికులకు తప్పిపోయిన వ్యక్తిగత వస్తువులను నివేదించడానికి మరియు ట్రాక్ చేయడానికి వీలు కల్పిస్తూ ఉంది. వస్తువులు వారివి లేదా మరెవరివైనా సరే. ఈ చొరవ కువైట్ పౌర విమానయాన రంగంలో విధానాలను క్రమబద్ధీకరించడం, ప్రయాణికుల సౌలభ్యాన్ని మెరుగుపరచడం మరియు సేవా సామర్థ్యాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. కొత్త ఫీచర్ ప్రభుత్వ సేవలలో డిజిటల్ పరివర్తనను విస్తరించడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ఇది ప్రతిబింబిస్తుందని చెప్పి Director General of Civil Aviation అధికారులు తెలిపారు. ఈ సేవ ఇప్పుడు అందరు వినియోగదారులకు సాహెల్ యాప్ ద్వారా అందుబాటులో ఉందని చెప్పేసి Director General of Civil Aviation ప్రకటించింది. కువైట్లోని కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ మనం చూసుకుంటే, విమానంలో లేదా లేకపోతే విమానాశ్రయం ఎయిర్పోర్ట్లో మన యొక్క లగేజీని మనం మర్చిపోయినా సరే కానీ, ఒకవేళ పోయినా సరే కానీ, మన యొక్క లగేజీ పోయిందని చెప్పేసి సాహెల్ యాప్ ద్వారా అయితే మనం ఫిర్యాదు చేయవచ్చు అన్నమాట. ఫిర్యాదు చేసిన తర్వాత, మన యొక్క వివరాలన్నీ అందించిన తర్వాత ఎయిర్పోర్ట్ అధికారులు అలాగే ఎయిర్పోర్ట్ సిబ్బంది మనం చూసుకుంటే మన యొక్క పోయిన వస్తువులు మన యొక్క అడ్రస్కు పంపిస్తారు. లేకపోతే కానీ మనకు సమాచారం ఇస్తే మనమే ఎయిర్పోర్టుకు వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. ఏది ఏమైనా సరే కానీ, గతంలో మనం చూసుకుంటే కువైట్లోని ఎయిర్పోర్ట్లో విమానంలో లేకపోతే విమానాశ్రయంలో కానీ వస్తువులు పోతే కానీ ఫిర్యాదు చేయాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఎయిర్పోర్ట్ అధికారులు కానీ లేకపోతే ఎయిర్పోర్ట్లోనే ఒక విభాగానికి వెళ్ళి ఫిర్యాదు చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ మనము ఎయిర్పోర్ట్లో సామాన్లు మర్చిపోయినా, ఒకవేళ మన సామాన్లు పోయినా సరే కానీ మన యొక్క మొబైల్లో సాహెల్ యాప్ ద్వారానే ఆన్లైన్లో ఫిర్యాదు చేయవచ్చని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.